Praveen Hanumanthu అనే dark comedy, so called dark comedy humour YouTuber, online commentator, అతను చేసినటువంటి వీడియోలో వికృత వ్యాఖ్యానాల మీద ఆగ్రహం భగ్గుమంది అందరూ కూడా వ్యాఖ్యానించారు. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు, జైల్లో కూడా ఉన్నాడు, విచారణ ఎదుర్కొంటున్నాడు. కానీ మెయిన్ స్ట్రీమ్ Media కానీ లేదా సోషల్ మీడియాలో ఇతర అంశాలు కానీ ఏమైనా మెరుగ్గా ఉంటున్నాయి. అతన్ని ఏమాత్రం సమర్థించడం కదా, అతని మీద ఆ విధంగా మానవ సంబంధాలను వికృతపరచటం, వ్యాఖ్యానించటం ఖచ్చితంగా పొరపాటే. కానీ ఇతరత్ర కూడా మన Media, Social Media అని అంటున్నాం కానీ మెయిన్ స్ట్రీమ్ Media కూడా, అంటే ఒక మేరకు ఏది మెయిన్ స్ట్రీమ్ ఏది Social Media కూడా చెప్పలేని పరిస్థితి కూడా ఇప్పుడు వచ్చింది. జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉందా? ఆ తర్వాత ఉదాహరణకు రాజ్ తరుణ్, లావణ్య వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ ఉభయల సహజీవనము, లేకపోతే తర్వాత వచ్చిన సమస్యలు, ఆ తర్వాత ఆమె మౌల్వి అనే మీద ఫిర్యాదు చేయటము, రాజ్ తరుణ్ స్పందన, ఇదంతా కూడా నేనేం కామెంట్ చేయట్లేదు. కానీ సోషల్ మీడియాలో కూడా కొన్ని Media ఛానల్స్లో కూడా అది రిఫ్లెక్ట్ అయిన తీరు, వాడిన పదజాలం, ఒకరికి వ్యతిరేకంగా ఒకరు అన్నట్టుగా విడుదల చేసిన వీడియోలు, ఇవన్నీ ఎలాంటి ఫోన్ కాల్స్ రికార్డింగ్లు, ఎలాంటి మెసేజ్ ఇచ్చాయి. ఆమె కేసు వేశారు, ఇప్పుడు తర్వాత కేసు కూడా నడుస్తుంది, పోలీసులు ఫిర్యాదు నమోదు చేశారు. అంతకుముందు జరిగింది పోలీసులు ఫిర్యాదు నమోదు చేసిన తీర్పు మనం ఇప్పుడు చూడొచ్చు. ఇక మూడో విషయం, ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నటువంటి శాంతి అనే మహిళ గురించి వైసీపీ నాయకుడు విజయసాయి రెడ్డికి సంబంధించి ఆమె భర్తనంటూ మదన్ అనే అతను కొన్ని ఆరోపణలు చేశారు. వాటి మీద ఆమె ఈరోజు వివరణ ఇచ్చారు. నిన్న మొన్న చాలా జరిగాయి, ఇంకా జరుగుతాయి కూడా. ఆ వార్త ఇచ్చిన తీరు, దానికి పెట్టిన హెడ్డింగ్లు, పెట్టినటువంటి బొమ్మలు, ఫోటోలు కూడా ఎలాంటి పదాలు వాడారు. ఉదాహరణకు ప్రెగ్నెన్సీ అని మర్యాదగా వాడారు చాలామంది, కానీ చాలామంది ఏం పదం వాడారో చూడండి. మాట్లాడేటప్పుడు కూడా అదే చెప్పారు కొంతమంది సీనియర్స్ కూడా. రాజకీయంగా విజయసాయి రెడ్డి మీద విమర్శలు వేరు, లేదు ఇంకేదన్నా తమ దగ్గర సమాచారం ఆరోపణలు ఉంటే వాటి గురించి మాట్లాడటం వేరు. కానీ ఈ కేసులో ఈ ఆరోపణలో ఉపయోగించిన భాష, అక్కడ ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజే ఒక డిబేట్లో ఎక్కడో పాల్గొంటూ అవన్నీ ఆ పద్ధతిలో నేను మాట్లాడడం అంతగా ఇష్టం లేదని ఆయన చెప్పడం కూడా నేను విన్నాను. అలాగే జనసేనకు సంబంధించిన అడ్వకేట్ ఒక ఆవిడ, ఆమె కూడా ఆ పద్ధతి అంత బాగాలేదని అన్నట్టు కూడా నేను గమనించాను. అంటే మహిళలు ఇప్పుడు ఈరోజు ఆమె చెప్తున్నారు, దాని మీద మళ్ళీ ఖండనలో లేకపోతే భిన్నాభిప్రాయాలు రావచ్చు, అది వేరే విషయం. నేను ఆ వివరాల్లోకి ఇక్కడ పోవట్లేదు. మనం ఉపయోగిస్తున్న భాష, వాళ్ళని మనం ప్రొజెక్ట్ చేస్తున్న తీరు ఎలా ఉంది, దీని గురించి ఏం ఆలోచించొద్దా? సోషల్ మీడియాలో ఎవరు వస్తారు, వాళ్ళకి ఎవరో ఏదో డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తారు, లేకపోతే తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు, లేకపోతే వ్యూస్ కోసమో, సెన్సేషన్ కోసమో, రాజకీయ కక్ష సాధింపు కోసమో, అది వేరే సంగతి. కానీ ఇంకెవరినో కొంతమందిని అదే పనిగా వాళ్ళ మీద ఆగ్రహావేశాలు వ్యాఖ్యలు చేసేవాళ్ళు తమ దగ్గరికి వచ్చేసరికి ఎలాంటి ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారు? అసలు ప్రతిసారి కూడా ఎవరో ఒక మహిళ గురించో లేదా కుటుంబాల గురించో ఈ విధమైనవి ఎందుకు రాస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు? చాలా ఆశ్చర్యం అండి. ఆశ్చర్యం కాదు, బాధ కలిగించే విషయం. అవి లేకపోతే అసలు జరగదా? ఇంకెంత ఎన్ని అంశాలు ఉన్నాయి, చెప్పాల్సింది చాలా ఉందంటే ఎంత ఉంది. కాబట్టి విమర్శ ఓకే, విమర్శించటం ఎవరైనా తప్పు చేస్తే లేకపోతే ఏదైనా సరిగ్గా ఉండకపోతే ఇదిగో వికృతమైన వ్యాఖ్యలు చేస్తే ఖండించటం వేరు. ఆరోపణలు ఉంటే కూడా వాటిని Media పద్ధతుల్లో చెప్పటం వేరు. కానీ మహిళలు అనగానే ఉదాహరణకు ప్రెగ్నెన్సీతో సహా దాని మీద చేసే వ్యాఖ్యలు, ఆ బొమ్మలు చూపించిన తీరు ఒకసారైనా కానీ పరీక్షించుకోవడం చాలా మంచిది. కనీసం మరొకసారైనా ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూడడం బాధ్యత. పెద్ద పెద్ద మాటలు, విమర్శలు, వాగ్వివాదాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఎన్నైనా చేయొచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం? అవన్నీ అలా వాడి ఉండాల్సిందేనా? ఎవరి మీద ఎలా మాట్లాడుతున్నాం? అవి ఇప్పుడు చెప్పగానే మళ్ళీ అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏమైంది, ఎప్పుడు ఏమైందో అన్ని రికార్డ్ తీసుకొని వచ్చి అందరికీ చూపించడానికి ప్రతి వాళ్ళ దగ్గర ఏమైనా పెద్ద లైబ్రరీ ఉంటుందండి. సమస్య వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, స్పందిస్తారు. మహిళా సంఘాలనండి, సామాజిక కార్యకర్తలనండి, అప్పుడు వాళ్ళు వ్యాఖ్యానిస్తారు, తప్పును తప్పు అంటారు, లేకపోతే చట్టబద్ధంగా తీసుకునే చర్యలు ఏవో తీసుకుంటారు. అంతేకాని ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా ఒక సమస్య దొరకగానే దాని మీద చాలా అవుతుంది, తర్వాత మళ్ళీ ఫాలో అప్ కూడా ఉండదు, అంత హుషప్ అయిపోతూ ఉంటుందన్నమాట. సరే, ఇప్పుడు ఈ కేసులో ఆవిడ వివరణ ఇచ్చారు కాబట్టి ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అది చూడొచ్చు మనం, అది వేరే సమస్య. కానీ నేను ఇక్కడ చెప్తున్నంత మీడియాలో ఉపయోగిస్తున్న భాష, పదాలు, బొమ్మలు ఇట్లాంటి వాటి గురించి నేను మాట్లాడుతున్నాను. రాజకీయాలు రాజకీయంగానే మాట్లాడుతున్నాను.